తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు. వారితో మాట్లాడదాం. పుల్లారావు గారు నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
మూడో రోజు ఇది. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి వెళ్ళి ఒక దఫా అమిత్ షాతో చర్చలు జరిగాయి. ఇంకా నిన్నంతా వెయిట్ చేశారు. ఈరోజు ఒక అధికారిక ప్రకటన ఉంటుంది అంటున్నారు, కానీ ఆ రకమైనటువంటి వాతావరణం ఎక్కడ కనిపించట్లేదని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం సార్ ఇంత పడిగాపులు పడాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు, ఏమంటారు?
అన్నీ ఒక షెడ్యూల్ మీద చేస్తారు. ఈవేళ ఈ న్యూస్ పెడదాం, ఆ వేళ ఆ న్యూస్ పెడదాం, ఎదర్ పార్టీలు ఏమన్నా న్యూస్ తీసుకొస్తే అది కౌంటర్ చేయడానికి ఈవేళ పెడదాం, అలా చేస్తారు. ఊరికనే వచ్చారు, ఇదేదో పెద్ద మనిషి వచ్చారు, ఇద్దరు చాలా బాగా మాట్లాడారు, వెళ్ళిపోయారు, ఇప్పుడే ప్రెస్ రిలీజ్ ఉండదు. వాళ్ళు టైమింగ్ చూస్తారు, అది ఎఫెక్టివ్ కోసం. అది నిన్న శివరాత్రి, ఈవేళ శనివారం, రేపు ఆదివారం న్యూస్ లేకపోతే రిలీజ్ చేస్తారు, పొత్తుంది. తర్వాత ఏంటంటే బీజేపీ పై చేయ బీజేపీ, ఎందుకంటే ఎలా గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు అని ఒక పెద్ద వదంతి ఉన్నది కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసి ఇక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళతో లేకపోతే ఎవరికి నష్టం? ఇలా పూర్తి నష్టం. ఇప్పుడు వచ్చింది ఏంటంటే పొత్తులో బీజేపీతో మనం పొత్తు ఉండాలి, బీజేపీ వైఎస్ఆర్ జగన్తో పొత్తు ఉండకూడదు. దీంట్లో రెండు లాభాలు ఆంధ్ర పొత్తు పార్టీలకి. వాళ్ళకి బీజేపీతో పొత్తు ఉండాలి, జగన్తో పొత్తు ఉండకూడదు. సో రెండు బెనిఫిట్స్ వాళ్ళకి. బీజేపీకి ఒకటే బెనిఫిట్, వీళ్ళతో పొత్తు, జగన్తో కట్ ఆఫ్ అయిపోతుంది. చాలా ఆలోచించేస్తారు వాళ్ళు, చాలా ఆలోచన. సో అందువల్ల బీజేపీ ఫీలింగ్ ఏమిటంటే, ఎస్ మనకు 12, మన అలయన్స్కి కూటమికి 10, 15, 30, 20 ఏదో వస్తాయి ఎంపీలు, మంచిది. కానీ జగన్మోహన్ రెడ్డితో మనకు సంబంధం ఇంకా తెగిపోతాయి. సో అది కూడా వాళ్ళు ఆలోచించుకున్నారు, వాళ్ళన్నీ ఏది తోక వేసుకున్నారు. తోక వేసి మనకి జగన్మోహన్ రెడ్డి అలయన్స్ ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళతో వెళ్దామని వచ్చేసి ఉంటారు. సో అది పెద్ద
అంటే సరైన బలం లేకపోయినప్పటికీ భారతీయ జనతా పార్టీకి సో దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వీళ్ళని ఎంపీ స్థానాలు తీసుకోవాలి టీడీపీ జనసేన నుంచి అని చెప్పి భావిస్తుంది. అందుకే అది ఇష్టం లేదు చంద్రబాబు గారికి, లేట్ అవడానికి కారణం అదే అని చెప్తున్నారు.
టర్మ్స్ బాగోకపోతే, అవసరం లేకపోతే, చాలా అనుభవజ్ఞులు కదా, 45 సంవత్సరాలు 46 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నది. అమిత్ షా కంటే ఎక్కువ అనుభవం ఉన్నది చంద్రబాబు నాయుడికి, నరేంద్ర మోడీ కంటే కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఆయనే చెప్తా ఉంటాడు, నేను ఎప్పుడో అయ్యాను ముఖ్యమంత్రి, మోడీ ఎప్పుడో అయ్యాడు. సో ఆయనకి అవసరం కాబట్టి ఓపిక్గా అవసరం లేకపోతే అసలు మాట్లాడు. రాజకీయ నాయకులు మామూలు మనుషులాగానే అవసరాల కోసం మాట్లాడతారు, అవసరాల కోసం స్నేహాలు చేస్తారు, అవసరాల కోసం బయటికి పంపించేస్తారు. అదేమి ధర్మం దయ ఎవరు అవటం లేదు. ఈ విషయంలో ఈ ముగ్గురు బీజేపీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు చాలా స్మార్ట్ పీపుల్. బ్యాలెన్స్ బీజేపీకి నెగిటివ్ పాజిటివ్ ఉన్నది అలయన్స్. వీళ్ళకి కూడా మీరు అన్నట్టుగా ఎక్కువ సీట్లు అడుగుతున్నారు, తక్కువ సీట్లు అడుగుతున్నారు, అదే పెద్ద విషయం కాదనుకుంటా. వాళ్ళు 7 ఎంపీలు అడిగితే 5 ఇస్తారు, ఒప్పుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళు టైమింగ్ కోసం చూస్తున్నారు, కరెక్ట్ టైమింగ్ అనౌన్స్ చేయడానికి. వాళ్ళని ఢిల్లీ పిలిచి మాట్లాడాక అలయన్స్ ఎందుకు ఉండదు? ఒక ఎంపీ గురించి పాస్ చేసుకుంటారా, ఇద్దరు ఎంపీల గురించి పాస్ చేసుకుంటారా? తర్వాత ఎక్కువ మంది అక్కడ ఉన్న వాళ్ళు టికెట్లు ఎవరికి ఇస్తున్నారు అని నన్ను బయటకు వచ్చేసినాయి కదా. కొత్త మొహాలు ఏం కాదు, బీజేపీ మొహాలు ఏం కాదు, అంతా బయట నుంచి వస్తున్న వాళ్ళే. ఒక్కడు కూడా బీజేపీ వాడు లేదు, ఒక్కడు కూడా ఆ లిస్టులో. అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, ఎవరో ఒకరు ఢిల్లీ నుంచి వస్తే వస్తారు కానీ. సో దేఫో అదే పెద్ద అసలు ప్రాబ్లమే కాదని నేను భావిస్తాను. అది చాలా చిన్న విషయం. మీకు ఇంతమంది ఎమ్మెల్యేలు ఇస్తాం, ఇంకో 2 ఇవ్వండి ఎంపీలు ఇస్తామంటే చంద్రబాబు నాయుడు ఏం పట్టించుకోడు, ఇచ్చేస్తారు.
అంటే అసలు రాష్ట్రంలో ప్రాతినిధ్యమే లేని పార్టీకి అన్ని ఎంపీ స్థానాలు ఇవ్వటం కరెక్టా? పొత్తు ధర్మానికి ఏమైనా విఘాతం కలిగి అధికార వైసీపీకి ఏమైనా లాభం చేకూర్చే పరిస్థితి ఉంటుందా? ఇలాంటి అనుమానాలు ఉన్నాయి కొంతమందికి.
చాలామంది అనుకుంటున్నారు బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వలేదండి, ఆ రైల్వే స్టేషన్ ఇవ్వలేదండి, ఎవరు పట్టించుకోరు. అదంతా పాత కథ అయిపోయింది. రోజు కొత్త విషయాలు వస్తూ ఉంటాయి, కొత్త సబ్జెక్ట్స్ వస్తున్నాయి, కొత్త విషయాలు వస్తున్నాయి. 24 గంటలు న్యూస్ టీవీ మీద వస్తుంది, అవి చూస్తారు. కానీ ఎవరో పొలిటికల్ అనలిస్ట్ టీవీ మీద పార్టీ వాళ్ళు ఆ పొత్తు ఇవ్వలేదండి, ఆ హోదా ఇవ్వలేదండి, అది ఇస్తే ప్రజలు ఎవరు అడుగుతారు? ప్రజలు ఏం పట్టించుకోరు. ప్రజలు నరేంద్ర మోడీ ఆయన ఇమేజ్ చాలా హైగా ఉన్నది, ఓట్లు వేస్తారా ఏరా వేరే విషయం, అది చూస్తారు. కానీ నువ్వు రైల్వే స్టేషన్ ఇచ్చావా లేకపోతే ఉక్కు ప్లాంట్ ఇచ్చావా అవన్నీ ఎవరు పట్టించుకోరు, అయిపోయింది, ఆ స్టోరీ ఓవర్.
గతంలో ధర్మ పోరాట దీక్షలు కూడా చేశారు కదా సార్, బీజేపీ సరిగా పట్టించుకోవట్లేదు ఆంధ్రప్రదేశ్నని, దాంతోనే కదా పొత్తు నుంచి బయటకు వచ్చేశారు. ఇప్పుడు మళ్ళీ ఏ అవసరం కోసం వీళ్ళు జాయిన్ అవుతున్నారు అనేది దీని మీద కూడా చర్చ జరుగుతుంది కదా.
మీరు ఏదో 1% ఓట్ 2% ఓట్ అంటున్నారు, తప్పది. లాస్ట్ టైం అందరూ అనుకునేది ఏంటంటే వైఎస్ఆర్ జగన్ కేసారని వాళ్ళ ఓటర్స్, వాళ్ళు 10% ఓట్లు వాళ్ళకు ఉన్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇండిపెండెంట్ సర్వేస్ తీసుకొచ్చిన జనసేనకు 10 ఉన్నాయి, టీడీపీకి 33, జగన్మోహన్ రెడ్డికి 37. ఇండిపెండెంట్ సర్వేస్ ఏదో వీళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళు డబ్బులు ఇచ్చి ఎంచుకున్న సర్వేలు, దొంగ సర్వేలు కాదు, నిన్న మొన్న పచ్చ మొక్కల సర్వేలు కాదు, అది ఒక రీజనబుల్ ఫిగర్.
వాళ్ళకి బీజేపీకి రాష్ట్రం అంతా ఆర్గనైజేషన్ ఉన్నది, ప్రతి మండలంలో మనుషులు ఉన్నారు, సిటీస్లో పాపులారిటీ ఉన్నది, మోడీ పాపులారిటీ ఉన్నది. అది తప్పకుండా మోడీ పాపులారిటీ లేదంటే ఎలా ఒప్పుకుంటాం? ఆయన ఎలక్షన్ ఇది.
కానీ బీజేపీ ఒంటరిగా దిగి ఒక ఎమ్మెల్యే స్థానం అయినా ఒక ఎంపీ స్థానం అయినా గెలిచే పరిస్థితి ఉందా సార్ ఇవాళ?
వాళ్ళు ఒంటరిగా పోటీ చేసి 3% ఓటు 5% ఓట్లు తెచ్చుకుంటే నెక్స్ట్ టైం పెరుగుతారు. లేకపోతే ఇక్కడ పెరుగుదల లేని పరిస్థితి. మొత్తం భారతదేశంలో తెలంగాణలో 15% వచ్చారు ఓట్లు, కేరళలో 15% వచ్చారు, మద్రాస్ చెన్నై తమిళనాడులో 4-5% నుంచి 12-15% వచ్చారని అందరూ అంటున్నారు. ఇది అదేం అవట్లేదు ఆంధ్రాలో. ఈ పొత్తుల గురించి ఏం పెరగట్లేదు. పొత్తు లేకుండా పోటీ చేస్తే ఒక ఎలక్షన్ సఫర్ అవుతారు, నెక్స్ట్ ఎలక్షన్ నుంచి వస్తుంది. బీజేపీ పెరగాలంటే మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ఒక 10 సంవత్సరాల టైం అలాగా 3 ఎలక్షన్స్ పొత్తు లేకుండా అన్ని సీట్లు పోటీ చేస్తే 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 పవర్లోకి రాకపోయినా ఇంపార్టెంట్ ఫోర్స్ అవుతారు. ఈ పొత్తు పెట్టుకోగానే 5-6 ఎంపీలు పోటీ చేస్తారు, 5-6 ఎమ్మెల్యేలు పోటీ చేస్తారు, మిగతా ఖాళీ కదా, ఎలా పెరుగుతారు? చాలా మంది అడిగారు బీజేపీలో, మనం ఎంతో పొత్తు పెట్టుకోవాలి, ఎవరికి లాభం, మనం అతన్ని ముఖ్యమంత్రిని ఎందుకు చేయాలి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు మనతో చెప్పకుండా పొత్తు పెట్టేసుకున్నారు కదా, మన పొత్తు తగ్గొట్టారు కదా, అది లోపల ఉన్నది, అదే మర్చిపోలేదు. అది మనం ఇండిపెండెంట్గా వెళ్దాం అంటే మోడీ గారు వాళ్ళకి ఏంటంటే నాకు తెలుసు స్పష్టంగా 370 400 అది సరిగే పని కాదు. భారతదేశంలో 400 ఎంపీలు ఎప్పుడు వచ్చింది? ఒక్కసారే వచ్చింది. ఇందిరాగాంధీ చచ్చిపోయాక, అసాసినేషన్తో చచ్చిపోయాక ఆ జాలితో ఇచ్చారు 1984. 360 ఎప్పుడు వచ్చింది? ఇందిరాగాంధీ బంగ్లాదేశ్ని ఓడించాక, పాకిస్తాన్ ఓడించాక వచ్చింది. ఇంకోసారి ఎప్పుడు వచ్చింది? జనతా పార్టీ ఇందిరాగాంధీని తీసేశాక ఎమర్జెన్సీలో ఆమె ఇష్టం వచ్చిన చేసిన 370 వచ్చింది. సో 370 రావటం చిన్న విషయం కాదు, ఇంపాసిబుల్. 300 రావచ్చు, 290 రావచ్చు. మేము మోడీ వాళ్ళకి ఏంటంటే ఒకవేళ పొరపాటు ఎక్కడైనా క్యాల్కులేషన్ అవుతే ఈ 10 లేకపోతే ఏం చేసుకుంటాం ఆ భయంతో వస్తున్నారు.
ఓకే
కానీ ఇది మనం చెయ్యాలి దేశానికని మాత్రం కాదు. కొత్తది ఏంటంటే వాళ్ళకి ఇంకా ఆ ఫియర్ ఉన్నది, మనకి మెజారిటీ రాకపోతే ఏంటి అంతే.
ఓకే సార్, ఇప్పుడు చంద్రబాబు గారితో పవన్ కళ్యాణ్ గారితో ఒక దఫా చర్చలు జరిగినాయి మొదటి రోజు. తర్వాత రోజు పూర్తిగా హోల్డ్లో పెట్టారు, మీరు ఢిల్లీలోనే ఉండండి అని చెప్పారు. మహారాష్ట్ర వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఒడిశా వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఇంకొంతమందితో మాట్లాడుతున్నారు అమిత్ షా గారు. కానీ నిన్నంతా ఎలాంటి చర్చలు జరగలేదు. ఎందుకు ఇంత తాత్సారం, ఇంత ఆలస్యం?
అంటే వాళ్ళు అన్నీ ఒకసారి సెటిల్ చేద్దామని, మహారాష్ట్ర ఆంధ్ర ఇవన్నీ సెటిల్ చేసా ఒక గ్రూప్లో పెడదామని.
వాళ్ళకి పెద్ద ఇది దీనివల్ల సడన్ గా చంద్రబాబు నాయుడుతోనూ పవన్తో సరే మీ పొత్తు మాకు అక్కర్లేదు పోండి అనేది కాదు, లేకపోతే పిలవరు. వాళ్ళు పిలిచింది ఏంటంటే సెటిల్ చేసుకుంటారు. ఒక సీట్ ఇటు ఒక సీట్ అటు, అదేదో అది పెద్ద విషయం కాదు. చంద్రబాబు నాయుడు గారు కాంప్రమైజ్ వచ్చినప్పుడు
అంటే ఇది ఎలక్షన్ టైము, నోటిఫికేషన్ ఇంకా వారం రోజులు వస్తుందని చెప్తున్నారు. ఇంత కీలకమైన సమయంలో 3 రోజులు ఆంధ్రప్రదేశ్ని వదిలేసి 3 రోజులు అక్కడ ఉంటున్నారు రెండు పార్టీల అధ్యక్షులు. అంటే దీన్ని ఎట్లా చూడాల్సిన అవసరం ఉందంటారు?
ఎలా చూడాలంటే వాళ్ళంత అవసరం లేదని కూడా చూడవచ్చు బీజేపీ. మనం ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే అవసరం లేదు. ఈ నాయకులు ఎలాంటి ట్రీట్మెంట్ అనుచరులకు ఇస్తారో ఆంధ్రాలో అలాంటి ట్రీట్మెంట్ ఇక్కడ అమిత్ షా వాళ్ళు వీళ్ళకి ఇస్తున్నారు. ఉండు ఆగు అన్నారు, ఆగుతుంది, లేకపోతే పోవంటారు. ఆ మర్యాదగా గౌరవంగా చక్కగా ఉంటున్నారు. ఆ అపాయింట్మెంట్ లెటర్, ఒక ఉద్యోగానికి వచ్చినప్పుడు ఇంటర్వ్యూ అవ్వాక అపాయింట్మెంట్ ఉత్తరం ఇచ్చాక ఎంత చక్కగా ఆనందంగా పరిగెట్టుకుని వెళ్ళిపోతాడు. వీళ్ళు కూడా అపాయింట్మెంట్ లెటర్ వస్తున్నారు. అది కూర్చోబెట్టారు, ఇస్తారు, అపాయింట్మెంట్ లెటర్ ఇస్తారు, దాంట్లో డౌట్ లేదు.
కానీ జగన్ గారి నుంచి ఏమన్నా ఫోన్ కాల్స్ వెళ్తున్నాయేమన్నా భావించాలా? పొత్తు జరగకుండా ఏమన్నా అడ్డుపడుతున్నట్లు ఏమన్నా ఊహించాలా ఇట్లా? అందుకే ఈ లేటా?
అది కాదు, అదే అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పొత్తొద్దు పొత్తొద్దు అంటే మరి ఆయన పొత్తు ఆఫర్ చేస్తే వీళ్ళని వెంటనే ఇంక వెళ్ళిపోవడమే అవసరం లేదని చెప్పేస్తారు. ఎందుకంటే ఆయనతో మంచి టర్మ్స్ 5 సంవత్సరాలు చేశారు, కాంప్లికేషన్స్ లేవు. ఆయనతో చక్కగా ఆయన చాలా ఇంటెలిజెంట్ గా నరేంద్ర మోడీ వాళ్ళని చిన్న చిన్న కోరికలు అడిగి అలిగి వెళ్ళటం రావటం చేయకూడదు, వీళ్ళ అవసరం లేదు, వాళ్ళు మనకు అవసరమైన అర్థం చేసుకుని చాలా కేర్ఫుల్ గా బిహేవ్ చేశారు. అది మాత్రం మనం మర్చిపోకూడదు. కానీ ఆయన పొత్తు ఆఫర్ చేయట్లేదు కదా.
ఓకే.
పొత్తు ఆఫర్ చేయకపోతే ఎలాగా వాళ్ళు ఏం చేసుకుంటారు? ఇది ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఆఫర్ చేసిన వాళ్ళతో మాట్లాడతారు, మ్యారేజ్ ప్రపోజల్ ఆఫర్ చేయని వాళ్ళతో ఎవరు మాట్లాడతారు? ఎవరు మాట్లాడతారు?
అంటే నేను ఎప్పటికీ మీ వాడినే, అందుకని మీరు వాళ్ళతో కలవద్దు, ఇలాంటి ప్రతిపాదన ఏమైనా పెడుతున్నారని.
అది చక్కని ప్రతిపాదన, కానీ కుదరదు కదా. ఆ ఆఫర్ కరెక్టే, కానీ నరేంద్ర మోడీకి ఒక రహస్యం తెలుసు, ఇది పరమ రహస్యం, మీకు మీ వ్యూవర్స్ చెప్తున్నా. 272 రాకపోతే ఆంధ్ర వాళ్ళు ఎలా ఏడిపిస్తారో కూడా ఆయనకు తెలుసు. ఎంత తెలివితేటలు ఉన్నాయి తెలుగు వాళ్ళకి, ఎంత పిండేసి ఏడిపిస్తారో కూడా తెలుసు. సో 272 వస్తే బీజేపీకి వీళ్ళందరూ స్నేహితులు. 272 రాకపోతే వీళ్ళని ఎవరు నమ్మరని నరేంద్ర మోడీ గారికి తెలుసు, అమిత్ షాకి తెలుసు, నడ్డాకు తెలుసు, మన అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆంధ్ర ప్రేమ అంత కరెక్ట్ ప్రేమ, ఇది సినిమా ప్రేమ, వాళ్ళకి కూడా ఆలోచన.
చూద్దాం సార్, ఇవాళ ఒక అధికారిక ప్రకటన వస్తుందని చెప్తున్నారు. మరి ఎంతవరకు వస్తుంది, ఏ సమయంలో వస్తుంది, కరెక్ట్ టైం చూసి చెప్తారని చెప్పేసి మీరు అంటున్నారు. ఎలా ఉంటుందో చూద్దాం సార్, తర్వాత మళ్ళీ మాట్లాడదాం. Thank you very much Pentapati Pullarao గారు.